సార్ ఫ్లవర్ చేసినాక టూ టు లైన్.
ఫిఫ్టీ యూనిటీ మార్చ్కి విచ్చేసిన ఆ జయంతోత్సవాల్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి. అలాగే నవంబర్ ఇరవై ఆరు వరకు కలెక్టర్ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ పూలమాలలు అర్పిస్తున్నారు.
రౌండ్గా నుంచున్నారు ఇక్కడ విద్యార్థులు కూడా ముందుకు వచ్చారు.
మనమందరం కలిసి యూనిటీ మార్చ్ని చేస్తా ఉన్నాము. నూట యాభై సంవత్సరం అయింది ఆయన పుట్టి మన దేశాన్ని ఒక ఒక్కటిగా చేయడానికి ఆయన చేసినటువంటి కృషి మీ అందరికీ తెలుసు. మొక్క మొక్కగా విడిపోయినటువంటి భారతదేశ వివిధ రాజులు ఒక పరిపాలన అవన్నీ కూడా తీసుకొచ్చి భారతదేశాన్ని చేశారు. అట్లే ఈరోజు మనమందరూ కూడా ఆయన జీవి జీవన జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మనము మనలో ఉన్నటువంటి వివిధతతో అవన్నీ కూడా ఆలోచనల్ని మనము తీసేసి మనమందరూ ఒక్కటే అని అనుకొని.
జాతీయ ఐక్యతా ప్రతిజ్ఞ. చేతుల ముందు దాచుకో. నా దేశం యొక్క ఐక్యత, సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఒరే తల కుక్క, కష్టజీవుల ముఖ్యమంత్రి కూడా తిని బ్రతికే నీకు శస్త్రం కట్టాలరా?
భారత్ మాతా కే.
అందించాలని మనస వాచ కర్మణ నిర్ణయించుకున్నాను. కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇదే సందేశాన్ని నా తోటి దేశస్తులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టి వలన వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన నా దేశ ఏకత్వము స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ.